Welcome to hashtag U. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వణికిస్తున్న బర్డ్ ఫ్లూ మనం చూస్తూనే ఉన్నాం కొద్ది కొద్ది రోజుల నుంచి. సో ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి రెండు రాష్ట్రాల్లో చికెన్కి సంబంధించి చికెన్ కోళ్ళకు వస్తున్నటువంటి అయితే బర్డ్ ఫ్లూ అని చెప్తున్న పరిస్థితిలో సో ప్రస్తుతం హ్యాష్ ట్యాగ్ you ground report చేయబోతుంది ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి. సో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఎక్కువగా ప్రస్తుతం ఆంధ్ర ఆంధ్ర సైడ్ ఏదైతే తీవ్ర ప్రాంతాలు ఉన్నాయో అటు కృష్ణా కానీ భీమవరం కానీ ఆ ప్రాంతాలలో వచ్చేసి కోళ్ళకు సంబంధించి ఏదైతే కోళ్ళ దాన త్రూ దానికి సంబంధించి ఏదైతే కోళ్లకు వ్యాపిస్తున్నటువంటి బర్డ్ ఫ్లూ దానికి సంబంధించి కొన్ని కోళ్లు మరణిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఏదైతే బర్డ్ ఫ్లూకి సంబంధించి వస్తున్న వార్తలు చూసుకుంటే మొత్తానికి కోళ్ల రేట్లు మాత్రం చాలా పడిపోయాయని చెప్పుకోవచ్చు తెలుగు రాష్ట్రాలలో. ఇదే కాకుండా బయట జనాలు చికెన్ కొనాలన్నా చాలా భయపడుతున్నటువంటి పరిస్థితి. బర్డ్ ఫ్లూకి సంబంధించి ఇది బాగా ప్రచారం జరుగుతుంది. సో కానీ ఏదైతే telangana రాష్ట్రంలో చూసుకుంటే ప్రభుత్వం చాలా కీలక ఆదేశాలు కూడా ఈ కోళ్లకు సంబంధించి తీసుకున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏదైతే వైద్యులు కానీ అలాగే వైద్య బృందం కానీ వీళ్ళంతా ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి వాటికి సంబంధించి కోళ్లకు కానీ జనాలకు కానీ చాలా చెప్తున్నటువంటి పరిస్థితి. మనం ఇంతకు రెండు రోజుల క్రితం చూసుకుంటే కరీంనగర్ జిల్లాలో కూడా పదహారు ఏదైతే పదహారు సంబంధించి వాటికి వ్యాక్సినేషన్స్ కానీ వాటికి కానీ ఇవన్నీ కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేశారని కూడా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఏమీ వ్యాపించలేదు, రాలేదు. సో ఎవరు కూడా భయపడొద్దు, సో అన్నిటికీ ప్రభుత్వం చూసుకుంటుందని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ కూడా మొన్న చెప్పడం కూడా జరిగింది. సో ఇదే నేపథ్యంలో హ్యాష్ ట్యాగ్ you ఒక గ్రౌండ్ రిపోర్ట్ బర్డ్ ఫ్లూకి సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తుంది. సో ప్రస్తుతం మనము పోచంపల్లికి సంబంధించి పోచంపల్లి దగ్గర ఒక విలేజ్లో ఏదైతే కోళ్ల ఫారమ్స్ ఉన్నాయో ఆ కోళ్ల ఫారమ్స్ సంబంధించి అక్కడ ఈ కోళ్ళు ఏదైతే ఫార్టీ ఫైవ్ డేస్ వరకు అంటే స్టార్టింగ్ డే నుంచి ఫార్టీ ఫైవ్ డే వరకు ఇక్కడ వీటిని పెంచుతూ ఉంటారు. అవి ఫార్టీ ఫైవ్ డేస్ వచ్చాక అయితే two point one to two point four K Gs వరకు అది పెరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇదే నేపథ్యంలో ఇక్కడ కోళ్లు చూసుకుంటే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో అంటే ఇక్కడ మన telangana రాష్ట్రంలో చూసుకుంటే మాత్రం కోళ్లు చనిపోవడం అని అంటే ఎలా చనిపోతున్నాయి అని అంటే వారి నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఏదైతే కాఫ్ కానీ ఏదైతే హార్ట్ అటాక్ కానీ అట్లాంటి చిన్న చిన్న మైనర్ ఉన్న వాటికి అది కూడా రెండు మూడు చనిపోవడం జరుగుతున్నాయి. కానీ so bird flu bird flu మాత్రం వ్యాపిస్తే మాత్రం ఏదైతే ఎన్ని కోళ్ల ఫారంలో ఎన్ని కోళ్ళు ఉన్నాయో సో అవన్నీ ఒకటేసారి ఒకటే రోజు చనిపోవడం జరుగుతుంది. సో వందలాది కోళ్ళు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఇప్పుడు రానున్న ఏదైతే ఎండాకాలం ఎండాకాలం వస్తున్న సీజన్ కూడా ఆ ఎండకు కూడా కొన్ని చనిపోయే పరిస్థితి కూడా మనం చూడవచ్చు. సో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే బర్డ్ ఫ్లూ ఎక్కడా కూడా వ్యాపించలేదు, ఎక్కడా కూడా ఇంకా రాలేదు అని చెప్పేసి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వం telangana ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఏపీలో చూసుకుంటే మాత్రం ఏపీలో ఈ వైరస్ చాలా కోళ్లకు సోకింది, ఆ కోళ్ల నుంచి మనుషులకు కూడా సోకుతుందనే ప్రచారం కూడా జరుగుతుంది. బట్ కాకపోతే ఏదైతే టీడీపీ సర్కార్ అక్కడ ఏదైతే సర్కార్ ఉందో ఆ సర్కార్ సంబంధించి ఇలాంటివి ఏది ఇది ఇవన్నీ మీరు నమ్మొద్దు, ఇలాంటివి ఏం లేదు, బర్డ్ ఫ్లూకి సంబంధించి అవన్నీ పుకార్లు షికార్లు ఏదైనా తిరుగుతున్నారు. సో ఇదే కాకుండా ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి ఈ చికెన్ సంబంధించి చూసుకుంటే చికెన్ రేటు పడిపోవడము, అలాగే జనాలు కొన కొనకపోవడము, ఇదేగా ఆసరాగా అయితే మటన్ సంబంధించి చేపలకు సంబంధించి వాళ్ళు ఇదే ఆసరాగా తీసుకొని మటన్ రేటు కానీ చేపల రేటు కానీ ఏకాంతం పెంచేశారని కూడా చెప్పుకోవచ్చు. సో జనాలు మొత్తం మటన్ వైపు చేపల వైపు మొగ్గు చూపుతున్నారు ప్రస్తుతం ఈ బర్డ్ ఫ్లూ ఏదైతే వస్తున్న వార్తల నుంచి. సో ప్రజెంట్ మనం చూడొచ్చు, ఇక్కడ కోళ్ల ఫారం ఉంది. ఈ కోళ్ల ఫారంలో సంబంధించి వందల కోళ్లు ఇక్కడ పెంచడం కూడా జరుగుతుంది. సో మనం వాటిని కూడా చూద్దాం ఎలా ఉంది పరిస్థితి ఏంటి అనేది మనం ఒక హ్యాష్ ట్యాగ్ ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేయబోతుంది. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ కోళ్లకు సంబంధించి ఈ కోళ్లు ప్రజెంట్ ఇప్పుడు నాకు తెలిసి ఇది ఒక twenty to twenty five days వరకు అవుతుంది ఇవి ఈ కోళ్ళు వేసి. ఈ సో దీనికి సంబంధించి వీళ్ళు వేసే దానా కానీ, సో వీటికి సంబంధించి పెట్టే ఫుడ్ కానీ వెరీ హైజెనిక్గా జెన్యున్గా పెడుతున్నటువంటి పరిస్థితి. బట్ ఇక్కడ మాత్రం ఏ మాత్రం తెలుగు రాష్ట్రం అంటే telangana రాష్ట్రంలో మాత్రం బర్డ్ ఫ్లూకి సంబంధించి అంటే ఇవి చనిపోవట్లేదు. సో ప్రజెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఇవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇదే కాకుండా పౌల్ట్రీ ఫామ్ సంబంధించి ఫామ్ యజమానులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ telangana రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ లేదు, ఇక్కడ ఇంకా రాలేదు, అసలు బర్డ్ ఫ్లూ అనేది మన దగ్గర లేదు అనే విధంగా చెప్తున్నటువంటి. ఎందుకంటే అది ముఖ్యంగా బర్డ్ ఫ్లూకి సంబంధించి చూసుకుంటే ఏదైతే సముద్ర తీరాలను కానీ లేక లేదంటే ఈ కోళ్ళ దానికి సంబంధించి అవి వేస్తున్నటువంటి వాటితో వాటితో వచ్చేదే బర్డ్ ఫ్లూ అని కూడా ఇక్కడ కొంతమంది నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే కాకుండా మనం డాక్టర్లను కన్సల్ట్ చేస్తే కూడా డాక్టర్ సంబంధించి కూడా మన దగ్గర బర్డ్ ఫ్లూ అనేది ఇక్కడ ఇంకా వ్యాపించలేదు, బర్డ్ ఫ్లూ రాలేదు రాలేదు ఎవరు నమ్మొద్దు అని చెప్పేసి. బట్ ఎట్టకేలకు మాత్రం ప్రజలు మాత్రం అది ఒక భయంగా బర్డ్ ఫ్లూ అని చెప్పేసి చికెన్ వైపు ఎవరు కూడా మొగ్గు చూపట్లేదు, చికెన్ తినడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు. సో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఈ వణికిస్తున్న బర్డ్ ఫ్లూకి సంబంధించి మన హ్యాష్ ట్యాగ్ ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేస్తుంది. సో ఈ గ్రౌండ్ రిపోర్ట్ లో సంబంధించి ప్రస్తుతం telangana సర్కార్ ఏదైతే చెప్పిందో ఇక్కడ బర్డ్ ఫ్లూ ఇంకా వ్యాపించలేదు, బర్డ్ ఫ్లూ రాలేదని చెప్పి, సో ఇదే ప్రజలు కూడా గట్టిగా నమ్మాల నమ్మాలని చెప్పేసి కూడా ప్రజలు కోరుతున్నారు. సో ప్రభుత్వం కోరుతుంది. సో మొత్తానికి ఈ తెలుగు telangana రాష్ట్రంలో చూసుకుంటే పౌల్ట్రీ ఫార్మ్స్ కి సంబంధించి పౌల్ట్రీ యాజమానులు కూడా ఇక్కడ అసలు అంటే మా బిజినెస్ దెబ్బ కొట్టేలా ఇదంతా ప్రచారం జరుగుతుంది, కానీ ఏ మాత్రం కూడా బర్డ్ ఫ్లూ మాత్రం ఇక్కడ కోళ్లకు మాత్రం ఏమీ సోకలేదని కూడా వీళ్ళంతా యాజమాన్యం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ కొద్ది రోజుల క్రితం నుంచి చికెన్ రేట్ మాత్రం అయితే నూట తొంభై నూట ఎనభై ఆ రేట్లో నడుస్తున్నటువంటి పరిస్థితి. గతంలో చూసుకుంటే రెండు వందల యాభై రెండు వందల ఎనభై వరకు కూడా పలికిన చికెన్ రేటు ఇప్పుడు నూట ఎనభై రూపాయలకు తగ్గింది ముఖం కూడా అయ్యిందని చెప్పుకోవచ్చు. ఇది అది లైవ్ లైవ్ చికెన్ గాని చూడొచ్చు. అదే డైరెక్ట్ డైరెక్ట్ కోడి తీసుకుంటే మాత్రం అది ఒక నూట ఇరవై నూట ముప్పై వరకు పలుకుతున్నటువంటి పరిస్థితి. సో ఆ రేటు కూడా చూసుకుంటే ఎవరు కూడా జనాలు ముందుకు రావట్లేదు ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి భయంతో. సో ఇదే కాకుండా కొన్ని అంటే హోల్సేల్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కోళ్ళ ఫారం సంబంధించి. సో ఇదే కాకుండా బయట చూస్తే చికెన్ షాపులకు సంబంధించి చూసుకుంటే చాలా చికెన్ షాపులు కూడా మూతపడ్డ పరిస్థితి కూడా మనము చూడొచ్చు. సో ప్రజెంట్ ఇక్కడ ఎన్ని అయితే కోళ్ళు ఉన్నాయో కోళ్ళకు సంబంధించి ఇక్కడ కోళ్ళు ప్రస్తుతం ఈ ఈ రోజు ఈ రోజు చూసుకుంటే మాత్రం రెండో మూడో చనిపోయాయంట. అవి కూడా ఆ మూడు చనిపోయినా కూడా ప్రస్తుతం వాటికి ఉన్న ఏదైతే అంటే వెదర్ వెదర్ సంబంధించి అంటే హీట్ ఎక్కువ అవడం కానీ లేదా కూల్ తక్కువ అవడం కానీ ఆ పరిస్థితుల్లో అది ఒక హార్ట్ అటాక్ కానీ అవి తట్టుకోలేని పరిస్థితుల్లో చనిపోయే పరిస్థితి కానీ, సో ఎలాంటి వైరస్లు కానీ బర్డ్ ఫ్లూ కానీ అలాంటివి ఏమీ వ్యాపించట్లేదని చెప్పేసి ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. సో మరి ఇక్కడ వీళ్ళని చూడొచ్చు, వీళ్ళు ఇక్కడ బయట స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు వీళ్ళంతా. సో వాళ్ళు అంటే రెగ్యులర్ గా వాళ్ళకి మొత్తం continue twenty four by seven వీటితోనే ఉంటారు. సో వీటినే వాళ్ళు సంరక్షణకు అంటే ఏదైతే రక్షణ వాటికి రక్షణ రక్షణ చేసే వీళ్ళే అని చెప్పుకోవచ్చు. సో వీళ్లకు అంటే బర్డ్ ఫ్లూకి సంబంధించి చూసుకుంటే ఏదైనా వైరస్ సంబంధించి చూసుకుంటే వీళ్లకు బాగా తెలుస్తుంది అని కూడా మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కేరింగ్ మొత్తం కేరింగ్ అంతా చేసేదంతా వీళ్ళే. ఈ కోళ్ళకు సంబంధించి up to forty five days వరకు టోటల్ కేర్ అంతా వీరే తీసుకుంటారు. సో ఇక్కడ ఈ ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నటువంటి కోళ్లకు సంబంధించి ఆ అన్ని కోళ్ళు ఆరోగ్యంగా ఉన్నాయి. ఇక్కడ అన్ని ఫారమ్స్ లో కూడా ఆరోగ్యంగా ఉన్నాయని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కాకపోతే ఏంటంటే ఇది ఏదైతే మనం చికెన్ బాయిల్ చేస్తామో బాయిల్ చేసిన తర్వాత దాంట్లో ఉన్న వైరస్ అంతా ఇదైపోతుందని చెప్పేసి డాక్టర్స్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కాకపోతే ఏంటంటే గుడ్లు గుడ్లు అయితే నాటుగా అయితే జిమ్ బిల్డర్స్ కానీ ఇట్లా వీటి కూడా డైరెక్ట్ గా తాగుతారో అలాంటివి కొంచెం పాటించాల్సి వస్తుంది. సో అవి కూడా ఉడకబెట్టి తినాల్సి వస్తుందని కూడా కొందరు డాక్టర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి వైరస్ ఉందా లేదా అనేది సెకండరీ చూసుకుంటే తెలుగు రాష్ట్రం అంటే telangana లో మాత్రం వైరస్ లేదనే కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే HashtagU ground report చేసి చాలా మందిని చాలా మందిని అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి చూస్తే మాత్రం ఇక్కడ అసలు వైరస్ లేదని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం ఎట్టకేలకు వైరస్ ఉందా లేకున్నా కానీ telangana ప్రభుత్వం మాత్రం అన్ని చర్యలు చేపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఆల్రెడీ రీసెంట్ గా రెండు రోజుల క్రితం రేవంత్ రెడ్డి సర్కార్ని కూడా ఈ కోళ్ళ ఫారంలో యజమానులు అంతా ఏదైతే యూనియన్ అంతా వెళ్ళి కలవడం జరిగింది. సో ఈ ప్రచారం తప్పుడు ప్రచారం జరుగుతుంది, ఈ తప్పుడు ప్రచారంతో మా బిజినెస్ అంతా మొత్తం దెబ్బతింటుందని చెప్పేసి వీటిపై అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ని కూడా కోరడం జరిగింది. సో అదే నేపథ్యంలో రేవంత్ రెడ్డి కూడా దీనికి ఒక కటి కఠిన అంటే ఏదైతే దీనికి సంబంధించిన ప్రికాషన్స్ ఏదైతే డాక్టర్స్ సంబంధించి కానీ దీని వ్యాక్సిన్స్ కానీ అలాంటి ముందస్తు చర్యలతోనే ఇవన్నీ అక్కడ ఏర్పాట్లు చేశారు. ఏ జిల్లాకు ఆ జిల్లాకి ఏర్పాటు చేసిన తర్వాత అసలు మన దగ్గర వైరస్ ఇంతవరకు ఇంతవరకు రాలేదని చెప్పేసి కానీ పుకార్లు షికార్లు అవుతున్నాయి, ఈ బర్డ్ ఫ్లూ వచ్చింది అది అని చెప్పేసి. సో ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఈ దీనికి సంబంధించి ఈ ఈ కోళ్ల ఫారం సంబంధించి నిర్వాహకులు అంటే దీనికి ఎవరైతే కేరింగ్ తీసుకుంటారో వాళ్ళు మనతో పాటు ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం మనం. అంటే మనకు తెలుగు రాదు, యాక్చువల్గా వాళ్ళు బీహార్ నుంచి వచ్చిన పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు.
అభిదర్ అయ్యే. సో ప్రస్తుతం వీళ్ళు ఏంటంటే వీళ్ళు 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 టోటల్ టేక్ కేరింగ్ ఆఫ్ అంటే వీళ్ళంతా కేరింగ్ తీసుకునే ఈ కోళ్ళ కేరింగ్ తీసుకునే వీళ్ళు వ్యక్తులు. సో వీళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు బర్డ్ ఫ్లూ ఎలా వస్తుంది, కోళ్ళు ఎలా చనిపోతాయి, బర్డ్ ఫ్లూ అంటే ఏంటి, ఇవన్నీ వాళ్ళకు అనుభవం ఉన్న అనుభవంతో వాళ్ళు చెప్పదానికి. సో ఆప్కా నామ్ క్యా హై?
अजय,
अजय, आप कहाँ से, आप कितने साल से ये कर रहे हैं काम?
बिहार से। हम चार साल से कर रहे हैं।
तो अभी ये ये telangana और एपी में अभी एक चल रहा था एक बर्ड फ्लू बोल के चिकन का, सो वो बहुत फिर रहे तो और उसकी बाद ये चिकन का रेट भी नीचे गिर गया था।
हाँ,
सो उसका बर्ड फ्लू बोले तो वायरस कैसे आया था इसको?
उसका उसके बारे में तो इतना नहीं पता है हमको।
नहीं नहीं वायरस बोले तो ये ये चिकन का ये पैंतालीस डेज तक यहाँ रहता, ये पूरा आप देख लेते वो क्या है कैसे है वो पूरा मालूम है आपको।
हाँ हाँ जी। हाँ, वो तो
सो वो वो वायरस बोले तो कैसे कैसे मर जाता है एक्चुअली ये?
एक्चुअली वो मरना बोले तो उनका रीजन रहता है, वो उनके ऊपर खाने ऊपर डिपेंड करता है।
हम्म
जैसे हद से ज़्यादा वो खा लिए तो
हम्म हम्म
वो हद से ज़्यादा भी खा लिए तो उसका वो, वो मर जाते हैं, और कुछ हार्ट अटैक से भी मर जाते हैं।
हम्म
और उनको बचाव के लिए हम लोग बहुत कुछ करते हैं, इसमें बहुत मेहनत करते हैं।
हम्म
ये भी अपना इंसान के जैसा ही इनको देख रेख करना पड़ता है।
हम्म
जैसे ज़्यादा खा गया तो इसको फिराना पड़ता, इधर उधर फिराए तो मोर्टालिटी नहीं आता।
हाँ हम्म
ज़्यादा खाने की वजह से भी उनको हार्ट अटैक से मर जाते हैं। वो ज़्यादा खा लिए तो उनको भी बार बार वो कुछ कपड़ा विपड़ा पकड़ के वो उठाना पड़ता, डिस्टर्ब करना पड़ता है मुर्गी को।
अच्छा, आज कुछ आज कुछ मर गया है क्या एक दो दिन?
हाँ, आज तो तीन मर गए उसमें वो पोजीशन पे।
हाँ, कैसे मर गया था वो?
और मरने के रीज़न उतना तो रात में हम लोग नहीं देखते हैं, मगर वो ऐसा जब ऐसा उतान वो सोते हैं ना,
हम्म
तो
पीठ के बल वो सो के जो मर जाते हैं वो हार्ट अटैक के प्रॉब्लम रहता है।
हम्म आप बोलिए अम्मा, आप कैसे देखते हैं इनकी इसको? सुबह उठ के रात में रात तक अब यही रहते काम, तो ऐसा क्या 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 करते इसमें?
हाँ, सुबह उठ के पुटू धुनो करते हैं, उसके बाद वो पानी देते हैं, वो साफ कर देते हैं बस।
हम्म
उसके बाद खाना वाना खा के मुर्गी डिस्टर्ब करते हैं, मोर्टालिटी नहीं आता।
हम्म
उसके बाद तो शाम में दाना डाल देते हैं, धूप काल है ना तो शाम में दाना डालते हैं, अभी डाले तो मोर्टालिटी ज़्यादा आता है।
हम्म हम्म अभी ये समर आ गए, अभी गर्मी ज्यादा चल रहा है अभी अभी क्या करते हैं इसको गर्मी के?
हाँ, वो कुछ फैन वगैरह नहीं है ना तो मुर्गी को डिस्टर्ब करते हैं हम लोग,
हम्म
स्प्रिंकलर चला देते हैं ऊपर।
मोर्टालिटी नहीं आता।
हम्म
और शाम में दाना डाल के पानी साफ करके बस काम खत्म हो जाता है।
हम्म ये गर्मी से कुछ मर जाता है क्या गर्मी से भी?
हाँ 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 हाँ, गर्मी से भी बहुत मरता है वो, गर्मी की
हाँ
इसको ठंडा होना
वजह से वो हीट मोर्टालिटी आता है वो।
हाँ
और गर्मी से भी बचाव के लिए हम लोग स्प्रिंकलर चालू कर देते हैं और मुर्गी को बार बार डिस्टर्ब करना पड़ता है।
हम्म हम्म अभी जो सब च, बात चल रहा, अभी वायरस चल रहा बोल के बहुत सुना सुना था।
हम्म।
सो अभी वायरस का बारे में, वायरस है क्या अभी यहाँ पे telangana पे?
वैसा तो नहीं मालूम, लेकिन ये साइड में तो वायरस वगैरह ऐसा कुछ भी नहीं। दूसरा साइड में सुने हैं, वो पहला हम लोग काम किए दूसरा साइड में, उसमें हम लोग चले गए, पैसा नहीं दिया, तो उसमें वो इंचार्ज लोग रहता है, सुपरवाइजर लोग, वो लोग बोला कि वो वायरस आया तो दो दिन में पूरा दो सेट का मुर्गी पूरा चला गया।
कितना वायरस आए तो कितना मुर्गी मर जाते हैं?
बोले तो अभी इसमें सात हजार रहता, दो दिन में खाली हो गया तो पूरा मुर्गी चला जाता है ना।
वो अनगिनती मर जाते हैं, मरने का कोई ऐसा रीजन नहीं रहता है जब वायरस रहता है ना।
वो मरना शुरू हुए तो एक दिन में थाउजेंड टू थाउजेंड मर जाता वायरस रहे तो, बहुत ज़्यादा मोर्टालिटी आता है।
अच्छा,
अभी तो एक दो आ रहा है वायरस वगैरह, तो ऐसा कुछ भी नहीं है इधर, नहीं
कुछ भी नहीं है।
कुछ बर्ड के बारे में बीमारी सुने हैं, मगर ऐसा कुछ हम देखे नहीं हैं अपने आँखों से, बस वो न्यूज़ में ही देख पाए हैं और न्यूज़ में ही सुन के बस वो अच्छा से देख रेख कर दे रहे हैं, मगर वैसा तो कुछ हम लोग अपने आँखों से देखा नहीं है, बस इतना ही है।
है।
సో ప్రస్తుతం చూస్తున్నారు కదా, వీళ్ళు మొత్తానికి వీళ్ళు అంటే టోటల్ కేరింగ్ తీసుకునే వాళ్ళు వీళ్ళు యాక్చువల్గా. సో ప్రజెంట్ ఏదైతే వైరస్ అంటే బర్డ్ ఫ్లూ అని చెప్పేసి పుకార్లు షికార్లు అయితే తిరుగుతుందో, సో అవన్నీ చూసింది లేదు, ఎవరు చేసింది లేదు. బట్ నిజంగా మొత్తానికి వీళ్ళిద్దరే కేరింగ్ ఇక్కడ ఈ ఫామ్ సంబంధించి ఇక్కడ మనం ప్రస్తుతం హ్యాష్ ట్యాగ్ స్టోరీ చేస్తున్నటువంటి పరిస్థితిలో వీళ్ళే కేరింగ్ తీసుకుంటారు. సో ఈ ప్రస్తుతం ఇప్పటివరకు అయితే ఏ కోళ్ళు కూడా వైరస్తో చనిపోలేదు. సో అవి అలాంటిది ఏమి లేదు మన తెలుగు telangana లో అని కూడా వీళ్ళంతా చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కోళ్ళు నిర్వహిస్తారో వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఎనీహౌ బర్డ్ ఫ్లూ ఉందా లేదా అనేది ఇంకా ప్రస్తుతం రానున్న రోజుల్లో తెలిసిపోతుంది. సో మనుషులకు సోకిన తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత ఏ విధంగా అనేది ఆ వైరస్ అనేది బయటకు వస్తుంది. సో అప్పటిదాకా పుకార్లు షికార్లని నమ్మొద్దని చెప్పేసి telangana ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఈ కోళ్లకు సంబంధించి చూసుకుంటే ప్రస్తుతం ఏపీలో వ్యాపించిందని వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి దానికి సంబంధించి అక్కడ ఉన్న ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేసింది. సో కోళ్లకు సంబంధించి ఏదైతే అక్కడ ఉన్న వాళ్ళు ఏవైతే చెప్పారో కోళ్ళు అంటే బాయిల్ చేసి అవన్నీ హీట్ చేసితే అవన్నీ ఏవైతే రావు అనే అనే చెప్పడం కూడా జరిగింది. సో ప్రజెంట్ ఇప్పుడు మనం ఇవి చూస్తున్నటువంటి ఈ టబ్బులు చూసుకుంటే మాత్రం ఇందులో దానా, దీని అవుట్ సైడ్ లో వాటర్ ఉంటుంది, ఇది వాటర్ వేస్తారు. సో వాటర్ ఈ ఈ దాన తినడము ఇవి చేయడంతో సో ప్రస్తుతం మనం చూడొచ్చు వాళ్ళు కాళ్ళతో కూడా వాళ్ళు ఇది చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే దా ఆ దానకు సంబంధించి ఏదైతే మిక్స్ చేయడం, ఆ మిక్స్ చేయడంతో సో అవన్నీ అంటే తిన్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ అటు ఇటు అవ్వడము. సో దానికి వాటికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు కాళ్ళతో అంటున్నారు, మనం విజువల్స్ లో చూడొచ్చు వాళ్ళు కాళ్ళతో చేస్తున్నటువంటి పని ఏదైతే కోళ్లకు, ఆ కోళ్లకు వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం వరకు కంటిన్యూగా అలా చేస్తూ పోతూనే ఉండాలి. మళ్ళీ అవి అవి కాళ్ళతోని అటు ఇటు అనుకుంటూ మళ్ళీ లెవెల్ చేస్తాయి. సో బట్ వీళ్ళు చేస్తున్నటువంటి పనికి దానికి సంబంధించి అంటే ఇన్ని ప్రికాషన్స్ తీసుకుంటే కానీ సో వాటికి సంబంధించి ఏ వ్యాధులు కూడా ఏవి కూడా రావు అని చెప్తున్నటువంటి పరిస్థితి వీళ్ళు చెప్తున్నారు. సో మొత్తానికి ఈ కోళ్లకు సంబంధించి చూసుకుంటే, కోళ్ల ఫామ్లకు సంబంధించి చూసుకుంటే గుడ్డు రేటు కానీ అలాగే చికెన్ రేటు కానీ కానీ మొత్తానికి పడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం మనము ఈ HashtagU ground report కోళ్లకు సంబంధించి చేస్తున్నటువంటి పరిస్థితికి సో ఇక్కడ లేదనే వీళ్ళు బర్డ్ ఫ్లూ అనేది మన రాష్ట్రంలో లేదు, ఓన్లీ ఏపీ రాష్ట్రం ఇతర రాష్ట్రాల్లో మేము చూసామని చెప్పేసి వాళ్ళు నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ప్రస్తుతం ఈ బర్డ్ ఫ్లూ భయం అయితే ప్రతి ఒక్క అంటే తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరిలో ఒక భయం వణుకు పుట్టిస్తుందని కూడా ఇప్పుడు చూడొచ్చు మనము. ఇదే ఈ బర్డ్ ఫ్లూ రీజన్ తోనే చికెన్ షాప్ సంబంధించి చికెన్ రేటు కానీ ఇవన్నీ పడిపోయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ప్రజెంట్ ఇప్పుడు చూసుకున్నటువంటి అయితే ఈ అంటే ఈ కుట్టి ఏదైతే కుట్టికి సంబంధించి ఈ ఈ తీసుకొచ్చే కుట్టి అంటే వీటి ఫుడ్, ఈ ఫుడ్కు సంబంధించి ఈ కుట్టి అంటే మెయిన్ వైరస్లు వ్యాపించేవి ఈ కుట్టితోనే అని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇవి చేపలకు సంబంధించి అంటే చేపల అక్కడ ఏదైతే ఎరువులు ఉంటాయో దానికి సంబంధించి అక్కడ నుంచి ఇవన్నీ తయారై వస్తుంది. అక్కడ నుంచే ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి అనేది వ్యాపిస్తుంది. అది ముఖ్యంగా ఏపీలోనే అక్కడ ఎక్కువ ఉంటాయి కానీ మన telangana లో ఉండవని వీళ్ళంతా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఫైనల్గా HashtagU ground report ఏదైతే చేసిందో దానికి మాత్రం ఈ కోళ్లకు సంబంధించి ప్రస్తుతం ఎలాంటి బర్డ్ ఫ్లూ లేదని ప్రభుత్వం చెప్తుంది, ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు, అలాగే ఇక్కడ ఉన్న ఏదైతే కోళ్ల ఫారం యజమానులు కూడా చెప్తున్నారు. మొత్తానికి ప్రస్తుతం ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి చూసుకుంటే యజమానులు అంటే ఈ కోట్ ఫామ్ పౌల్ట్రీ ఫామ్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చాలా తీవ్రంగా నష్టపోతున్నాము, రేట్లు పడిపోయాయి, ఎవరు కొనట్లేదు. సో ప్రజెంట్ ఇక్కడ నుంచి ఏదైతే షాప్స్లోకి వెళ్తే షాప్స్లో కూడా ఎవరు షాప్స్ దగ్గర రావట్లేదు, కొనట్లేదు, షాప్స్ అన్ని మూతపడిన పరిస్థితి కూడా వచ్చింది ఈ బర్డ్ ఫ్లూతోనే అని చాలా మంది నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంచనాగా ఏదైతే మటన్ సంబంధించి చేపలకు సీ ఫుడ్ అలాంటి ఇవన్నీ అమాంతం రేట్లు పెరిగిపోయాయి. సో వాళ్ళకు నిత్యం అంటే ఏదైతే మనం ఇంతకుముందు చూసుకుంటే మటన్ రేటు సంబంధించి చూసుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ ఉన్నది, ఇప్పుడు వెయ్యి రూపాయలు దాటినటువంటి పరిస్థితి. సో ఎందుకు అని అంటే మెయిన్గా ఈ చికెన్ సంబంధించి బర్డ్ ఫ్లూ మెయిన్ రీజన్ అని కూడా వాళ్ళంతా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఏదైతే telangana లో మాత్రం బర్డ్ ఫ్లూ ఏమీ లేదు అని చెప్పేసి సర్కార్ చెప్తుంది, వీళ్ళు నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి.